ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. The most requested video అండి. కొంతమంది సిస్టర్స్ మొన్నటి నుంచి కామెంట్ చేశారు, అక్క మేము చిన్న చిన్న పిల్లలతో ఉంటున్నాం అక్క, మా ఇంట్లో కుదరదక్క, అయినా మాకు నవరాత్రులు చేసుకోవాలని ఉందక్క, కలసం, అఖండ దీపం, అలాగే పీఠం వేసుకోకుండా నిత్య దీపారాధనలో నవరాత్రుల్లో పూజ ఎలా చేసుకోవాలి ఒక్కసారి వీడియో చేసి పెట్టండి అక్క అని అడుగుతున్నారండి. నేను పొద్దున్నే వాళ్ళ కోసం అయితే వీడియో చేసి పెట్టాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి వెళ్ళి చూడండి. పైన లింక్ ఇస్తానండి, దానిపైన క్లిక్ చేస్తే ఆ వీడియో అనేది ఓపెన్ అవుతుంది. అయితే నేను ఎన్నో వీడియోలో చెప్పాను, ఎన్ని నైవేద్యాలతో అమ్మవారికి పూజ చేస్తాము, ఎన్ని పూలతో పూజ చేస్తాము కాదండి. చిటికెడు కుంకుమతో అమ్మవారి దగ్గర ఒక పది నిమిషాలు స్పెండ్ చేసి ఈ దేవీ నవరాత్రుల్లో పూజ చేసుకోండి. నిత్య దీపారాధనలో కూడా చాలా చాలా మంచిదనమాట. ఆ చల్లని తల్లి మనందరినీ కాపాడుతుందనమాట. నేను అంత ఇన్ఫర్మేషను, నిత్య దీపారాధనలో పూజ ఎలా చేసుకోవాలి, అలాగే వర్కింగ్ ఉమెన్స్ కూడా అడుగుతున్నారండి, అక్క మేము వర్కింగ్ చేస్తున్నాము, పూజ ఎలా చేసుకోవాలి అక్క, మాకు చేసుకోవాలని ఉంది అని అడిగారండి. అందుకోసం వాళ్ళ కోసం కూడా అప్లోడ్ చేశాను. ఎవరైనా వర్కింగ్ ఉమెన్స్ చూసినట్టుగైతే నిత్య దీపారాధనలో పూజ ఎలా చేసుకోవాలి అనేది కూడా నేను క్లుప్తంగా చేశానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి, ఓకేనా? అలాగే ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. నేను కామెంట్ చూసినట్టుగా అయితే తప్పకుండా మీకు రిప్లై ఇస్తానండి. అందరూ అష్టైశ్వర్యాలతో ఆరోగ్యాలుగా ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నానండి. ఓం శ్రీమాత్రే నమః. సర్వేజన సుఖినో.